తాళ్లరేవు మండలం పటవల గ్రామంలో త్రాగడానికి నీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామంటున్న గ్రామస్తులు. పల్లపు వీధిలో 3 రోజులకు ఒకసారి కుళాయి వచ్చినా అది కూడా పావుగంట మాత్రమే వస్తుందని గ్రామస్తులు వాపోయారు. నీళ్లు వచ్చే సమయంలో అందరూ మోటార్స్ ఆన్ చేయడం వల్ల కుటుంబానికి 2 బిందెలు మాత్రమే దొరుకుతున్నాయని అన్నారు. ఆ 2 బిందెల నీటితో 3 రోజులు ఎలా గడపాలంటూ ప్రశ్నించారు. కనీసం ఒక బోరు లేదా బావి తవ్వుదామన్నా ఉప్పు నీరు పడుతుండడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామన్నారు. వాటర్ ట్యాంకర్ కూడా ఎప్పుడో ఒకసారి వస్తుందని, అది కూడా తమ వీధిలోకి రావన్నారు. పెద్ద పెద్ద లారీలు తిరుగుతాయి కానీ చిన్న ట్యాంకర్లు తమ వీధిలోకి రావడానికి వీలు ఉండదని నాయకులు చెబుతున్నారన్నారు. అధికారులు తమ సమస్యను పరిష్కరించి తమకు త్రాగునీటిని ఇప్పించాలని గ్రామస్తులు మీడియా వేదికగా కోరారు.
10 మంది కోసమే, 10 మంది లేబరోళ్ళు అయిపోయేవాళ్ళు, లేబరోళ్ళు.
అడిగామనుకో లేబరేదోను లేబరేదోను
పైపు వేయలేదండి పలపీటికి.
అదే పైపు కూడా పైపు రాలేదు. ఇంటింటికి కుళాయి వేస్తామని అన్నారు కాబట్టి ఇంటింటికి కుళాయి వేయవలసిందే. అది ఇంటింటికి కుళాయి వేస్తామని వాగ్దానం చేశారు.
అన్నింటికే కొట్టారు, మాకు వేయలేదు. మా పిల్లలు కొత్త వేయలేదు.
అది ప్రభుత్వం ఇంటింటికి కుళాయి వేస్తామని వాగ్దానం చేశారు.
కుళాయి కూడా వేయలేదండి. వేస్తానన్నారు అయ్యాల.
ఆ వాగ్దానం వేయవలసిందే.
ముందు ప్రభుత్వం అంతా నీళ్ళు ఇచ్చాడు, ఎవరికి నాయకులు ఆడక పెట్టాడు.
అదే మేము కూడా కుళాయి పైపులు అన్ని దిక్కులు వేసారు.
ఇదే ప్రభుత్వం. ఇది
మా కుళాయి పైపు వేయట్లేదు. ఇంటింటా కుళాయి పైపు వేయవలసిందే. ఇప్పుడు దాకా పైపు లేదు. అంతా వేసారు. పలిపీడికి వచ్చిన కుళాయి పైపులు వద్దంటున్నారంటే వద్దంటాం కారణం ఏంటి? ఇంటింటా కుళాయి వేస్తా ఉన్నప్పుడు వెయ్యాలి కదా, వెయ్యాలండి. అది మాకు నీళ్ళు లేక చచ్చిపోతున్నాం, ఎంత బాధపడిపోతున్నాము.
ప్రతి దానికి లేబరోళ్ళు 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 అంటున్నారండి. ప్రతి దానికి లేబరోళ్ళు లేబరోళ్ళు.
అది
వేస్తానన్నారండి, పైపు వేస్తామనేసారండి. మా ఇంట్లో ముగ్గురు కుటుంబాలు ఉన్నాయి.
ఇంట్లో రెండేసి కుటుంబాలే.
ముగ్గురికి వెళ్తే 3 బిందులు కూడా ఇస్తలేదండి.
గవర్నమెంట్ పనులు గట్రా వాళ్ళం గట్రా కాదు మేము లేబరోళ్ళు.
కొత్త కుళాయి ఇది ఖరీదున్నా కూడా లాక్కుంటున్నారండి. లాక్కుని నీళ్ళు ఇమ్మంటే ఒక బిందు కూడా ఇస్తలేదండి. ఆడ కూడా
మోటార్ వాళ్ళకు బిందె
మోటార్లు ఉన్నవాడికే కానీ నీళ్ళు, మోటార్లు లేనివాడికి నీళ్ళు
మోటార్లోనే ఒక బిందు కూడా ఇస్తలేదండి. మోటార్లు లేని లేవండి.
5 రోజులు
ఈ ఏళ్ళకి 5 రోజులు అయిందండి. కుళాయి అబ్బాయిని అడిగితే రావు మీకు నీళ్ళు అంటున్నాడండి.
నీళ్ళు లేవు. ఇవాళ కూడా
పైపులు వేస్తున్నారు, ఒక్క పైపు వేయలేదండి. మా ఇంటికే దారుణంగా ఉన్నాయండి నీళ్ళు, రాపోతామండి.
తలపీ పేరు చెప్తే నీళ్ళు రావంటున్నాడు.
అందరికీ నమస్కారం అండి. పటవలు ఊరు వస్తున్నారు కానీ ప్రతి ఎలక్షన్కి మాకు మాత్రం మంచినీళ్ళు లేకుండా చేసేస్తున్నారండి. ప్రభుత్వం ఎన్నో చెప్తుంది, అవన్నీ ఎక్కలేదు. మాకు తాగడానికి మంచినీళ్ళు ఒకటి ఇవ్వండి చాలు. ఇక్కడ ఎక్కడన్నా బోరు కొట్టుకుందామన్నా అన్నీ ఉప్పు నీళ్ళే. మీరు వచ్చి చూడండి, తెలుస్తుంది మేము పడే బాధలేటో. మంచినీళ్ళు చుక్కలేక ఎంతగానో బాధపడుతున్నాం. కనీసం ఈ మంచినీళ్ళన్నా మాకు అందరికీ ఇంటింటికి అందించమని కోరుతున్నామండి.
ఏమండి, మెయిన్ రోడ్లో తాటలు వస్తాయండి. ఎప్పుడన్నా ఎప్పుడన్నా పంపితేని మా ఈదిలో నీళ్ళు కూడా వెళ్ళి పరుగు పరుగు వెళ్ళి తెచ్చుకోవాలండి. మెయిన్ రోడ్లో మా ఈదిలో బోల్డ్ లారీలు బోల్డ్ అన్ని వెళ్తాయండి. మా ఈదిలో తాట రానివ్వరండి. ఈదిలో నాయకులు ఒక్క తాట రానివ్వరండి. మీరు ఏం పని చేస్తారో మాకు నీళ్ళు మాత్రం ఇవ్వాలి. మీరు మాకు మళ్ళీ మా అన్నారు వద్దు, మాకు ఏం వద్దు.
ఇవాళ కుళాయి రాబోరు మంచి ఓ ట్యాంక్ పురమాయితే ఆ నీళ్ళతో ఎలాగో
మా ఈదికి వస్తేనే, మా ఈదికి వస్తేనే మేము పట్టుకోగలం. మేము మహిళలు అందరూ ముసలోళ్ళండి. మా ఈదిలో అందరూ 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. అందరూ ముసలోళ్ళే.
ఇదేంటి మెయిన్ రోడ్లో రోడ్డు ఉంది, టాటర్ రాదు.
మేడు కొడుకులందరూ వెళ్ళిపోయారు. కొడుకులందరూ కాపురాలకు వెళ్ళిపోయారు. ముసలోళ్ళు ఉన్న ఓన్లీ ఆ ఓన్లీ ముసలోళ్ళు కాపాడితేనే ఉంది, లేకపోతే ఒక కోటి కూడా అయ్యి ఇక్కడి నుంచి ఇంకా.